మా హస్బెండ్ బర్త్డే రోజు మార్నింగ్ రొటీన్ అయితే చూపించాను కదండి. ఇదైతే ఈవినింగ్ రొటీను. నేను మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చే లోపల నేను బిర్యానీ చేద్దాము అనేసి స్టవ్ మీద పెట్టి తర్వాత అయితే క్విక్గా శారీ అయితే కట్టేసుకుని జడ వేసేసుకుని ఇలా జ్యువెలరీ వేసుకుని రెడీ అయితే అయ్యానండి. ఈ లోపల మా హస్బెండ్ అయితే ఆఫీస్ నుంచి అయితే వచ్చేసారు. నేను ఎలా రెడీ అయ్యాను అన్నది కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ శారీ మీద బ్లౌజ్ చాలా బాగుంది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఎక్కడ వేయించుకున్నా భవాని అని చాలామంది అడిగారు కదండి. నేను దివ్య సంతోష్ లెవెన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళ దగ్గర అయితే వేయించుకుని బయట అయితే స్టిచ్చింగ్కి ఇచ్చానండి. మీకు కావాలి అంటే వాళ్ళ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. మార్నింగ్ నుంచి మా హస్బెండ్ తోటి ఒక్క ఫోటో కూడా దిగలేదు అనేసి మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా, ఒక్కొక్క ఫోటో అయితే ఇలా దిగాను అనమాట. తర్వాత ఆ జ్యువెలరీ చాలా హెవీ అయిపోయింది అనేసి ఆ జ్యువెలరీ మార్చేసి మళ్ళీ వేరే జ్యువెలరీ అయితే వేసుకున్నానండి. ఇంకా మా తమ్ముడు వాళ్ళని బయట పంపించి కేక్ తీసుకురండి అంటే తీసుకొచ్చారు. మార్నింగ్ ఇది వెళ్ళి ఆర్డర్ అయితే ఇచ్చొచ్చానండి. మా హస్బెండ్ బర్త్డేని నేను ఎలా జరిపాను అన్నది లాంగ్ వీడియో పెట్టానండి. ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేశాను, ఒకసారి అయితే చూ.